దేవునికి స్తోత్రం. ఈరోజు హాస్పిటల్కి ఒకరిని విజిట్ చేయడానికి వెళ్తుండగా ఈ వ్యక్తి కనిపించారు. ఏదైనా కొని పెడదామని హైవే దిగాను. ఎండ కొంచెం ఎక్కువగా ఉంది. హైవేలో సైడ్న నీడలో కూర్చొని ఏదో తింటున్నట్టున్నారు. తాతగారు, ఏం పేరు?
Master first.
Hindi?
Hindi. Master first. नहीं पहुँचा रहे, पहुँचा रहे, उधर है।
आपके लिए प्रेयर करेगा। हाँ, रब आपको ठीक करेगा।
हाँ, चलते हैं।
प्रेयर करना है ना?
हाँ, इधर चल रही है।
आपका नाम क्या है?
हाँ, छुआ।
हाँ?
छुआ।
नाम छुआ?
हाँ, हाँ।
ओहो, कहाँ से आया?
अभी इधर गए थे।
हाँ।
बड़ी दिन से आ रहे इधर।
अभी कहाँ जा रहे हैं?
अभी इधर जाए, घर तरफ जा रहे हैं। घर तरफ जा रहे हैं।
घर कहाँ है?
आपको राजा राय फाटल उधर फर्स्ट में।
ठीक। పూర్తిగా తనను తాను మర్చిపోయాడు. ఒకసారి బీహార్ అంటాడు, ఇంకోసారి బెంగాల్ అంటున్నారు. ఎనీవే, ఎక్కడ నుండి వచ్చారో తెలియదు. మొత్తానికి మానసికమైనటువంటి సమస్యతో ఉన్నారు. అడ్రస్, కుటుంబాన్ని కూడా మర్చిపోయినట్లున్నారు. తన పరిస్థితి ఏదైనా ఇలాంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయడం అనేది మన బాధ్యత. ఎవరు కూడా ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా, మానసిక ఒత్తిడికి, సమస్యలకు గురి కాకుండా అలాంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు రక్షించబడి, నరకం తప్పించబడి స్వర్గానికి చేరాలని దేవునికి ప్రార్థన చేయడం అనేది మన బాధ్యత. God bless you all. Thank you for your prayers and support.